హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. ఇవాళ మీకు చూపించబోయే వంట ఏంటంటే కంద బత్తల కూర అండి. ఇది కార్తీక మాసంలో తప్పనిసరిగా వండుకొని తినాలండి. రైస్లోకైనా రోటీలోకి కూడా చాలా బాగుంటుంది. నేను ఎలా చేస్తానో వీడియోలో చూద్దాం రండి. అర కేజీ కంద తీసుకున్నానండి నేను. రెండు బత్తల కూర కట్టలు తీసుకున్నా, ఒక ఆకు మాత్రమే తుంచి పెట్టుకున్నా. అర కేజీ కందకు రెండు బత్తల కూర కట్టలు సరిపోతాయండి కరెక్ట్గా. టేబుల్ స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు వేసుకున్నా. కారం ఉప్పు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. నిమ్మకాయ సైజు కంటే తక్కువ చింతపండు నానబెట్టుకున్నా. తాలింపు కోసం శనగపప్పు, మినపగుండ్లు, పసుపు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ పొడి, ఎండుమిర్చి, కరివేపాకు తీసుకున్నా. ఇప్పుడు ఈ కందను తొక్కంత తీసుకొని కడిగి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. బత్తల కూర కూడా కడిగి కట్ చేసుకుందాం. కంద తొక్కంత తీసుకున్నానండి. ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. బత్తల కూర కూడా కడిగి కట్ చేసుకున్నా. ఒక ఆకులు మాత్రమే తీసుకున్నవి. ఇవన్నీ కుక్కర్లో వేసుకుందాం. ఇవ్వండి, కొన్ని వాటర్ పోసుకోవాలి. ఇవి కూడా వాటర్ కూడా ఎక్కువ పోసుకోవద్దు, ఏ మాత్రం పోసుకుంటే చాలు. ఎక్కువ పోసుకుంటే మొత్తం లూజ్ లూజ్ అయిపోద్ది. ఇప్పుడు ఇందులోనే బత్తల కూర వేసుకుందాం. కుక్కర్ లేని వాళ్ళు గిన్నెలో కూడా ఉడికించుకోవచ్చండి. ఇట్లనే వేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ కుక్కర్లో మూడు విజిల్లు వచ్చేంత వరకు స్టవ్ మీదనే ఉంచాలి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాం. ఇందులో ఉప్పు వేసుకోవద్దండి, ఉప్పు వేసుకుంటే కంద ఉడకదు. ఇప్పుడు మూత పెట్టినాం కదా, విజిల్ కూడా పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. మూడు విజిల్లు వచ్చేంత వరకు స్టవ్ మీద ఉంచుదాం. మూడు విజిల్లు వచ్చాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ ప్రెషర్ అంతా తీసేయాలి. వెంబడే మూత తీసుకోవద్దండి. ఇప్పుడు ఈ విజిల్ తీసేసి మూత తీసుకుందాం.
చూడండి, మెత్తగా ఉడికింది ఇప్పుడు ఇది. ఇదిగోండి, ఇదంతా ఉడికిపోయింది. ఇది ఒక కంద ముక్కలన్నీ ఇట్లా ఉడకాలండి. ఇదంతా ఉడికింది. ఇప్పుడు ఈ పప్పు గుత్తి పెట్టి ఇదంతా మెదుపుకోవాలి. చూడండి, మనం పోసిన వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయినాయి. ఇదంతా అయిపోయిందండి, రుబ్బడం మొత్తం అయిపోయింది. ఇదంతా మెదుపుకున్నాం. ఇది పక్కన పెడదాం. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ కొంచెం తగ్గించుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకుందాం. కడాయి వేడెక్కింది. మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు ఇందులో శనగపప్పును మినపగుండ్లు వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఆవాలు జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసుకుందాం. కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఇంగువ పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకుందాం. నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, దాన్ని గుజ్జు తీసి పెట్టుకున్నా, ఇది కూడా తాలింపులోనే పోసుకుందాం. ఇప్పుడు ఈ కంద బచ్చల కూర ఉడికించుకున్నాం కదా, ఇది కూడా తాలింపులో వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే కారం ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ కుక్కర్ కూడా కడిగి పోసుకుందాం. కొద్దిగా వాటర్ పోసుకుందాం.
కారం ఉప్పు వేసాం కదా, ఇప్పుడు మూడు నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉంచుదాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలింది, చక్కగా ఉడికింది. ఇదంతా అడుగంటకుంటే ఇదంతా కలుపుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. అంతేనండి కంద బచ్చల కూర. ఈ వంట కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వంటతోని మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.